నమస్కారం సార్.
నమస్కారం.
నా పేరు రవీందర్ సార్. ఇప్పుడు agriculture స్టార్ట్ అవుతుంది కాబట్టి మా సైడ్ ఎక్కువ మిర్చి పంట ఇస్తారు. చాలామంది ఏమడుగుతున్నారంటే కెమికల్స్ తోటి ఎకరాకి 1,50,000 పెడుతున్నారు, అనుకున్నంత దిగుబడి రావట్లేదు. దిగుబడి పెంచుకొని పెట్టుబడి తగ్గించే ఏమైనా అవకాశాలు ఉన్నాయా?
మీరు అడగాలనుకున్న ప్రశ్న నాకు అర్థమైంది సార్, నేను చెప్తాను. మిర్చి పంటల్లో, వాణిజ్య పంటల్లో ప్రధాన పంట మిర్చి. ఈ మిర్చి పండే కాలం దాదాపు 6 నెలల నుంచి 9 నెలల వరకు సమయం పట్టుద్ది. ఈ మిర్చిలో ప్రధాన సమస్య దీర్ఘకాలికం ఉండడం వల్ల, ఆకు ఎప్పుడు పచ్చగా ఉండడం వల్ల పురుగుల దాడి చాలా ఎక్కువగా ఉంటుంది. పురుగుల దాడితో పాటు రైతులు చేస్తున్న ప్రధాన తప్పిదాలు ఏంటంటే భూమిని ఎన్రిచ్ చేయట్లే. ఎన్రిచ్ మీన్స్ దానికి కావలసిన పోషకాలు భూమికి అందివ్వట్లే. అందివ్వకుండా దీర్ఘకాలిక పంటలు వేస్తున్నారు. ఇది ప్రధాన సమస్య. భూమికి కావలసిన బలాలను ఏదైతే మొక్క నాటక ముందే భూమికి ఇస్తారో మిర్చి పంట మంచి దిగుబడులు రావడం చూడగలుగుతాం. ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే రైతుకి రెండు కళ్ళు, పాడి పంట. పాడి అంటే పశువులు లేవు రైతు దగ్గర, కాబట్టి ఎరువు లేదు. ఎరువు దొరకట్లేదు కాబట్టి రసాయనిక ఎరువుల్ని ఎక్కువగా వాడుతున్నారు. ఈ రసాయనిక ఎరువులు వాడడం వల్ల పురుగు ఉధృతి ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఈ రసాయనిక పదార్థాలు తీపి పదార్థాలు చాలా ఎక్కువ ఉండడం వల్ల పురుగు ఉధృతి చాలా ఎక్కువగా ఉంటుంది. అదే ఈ సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేసినట్లయితే కెమికల్లో పెట్టినంత ఖర్చులు ఇక్కడ పెట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ రైతు పని చేయాలి. రసాయనిక వ్యవసాయంలో రైతు పని చేయాల్సిన అవసరం లేదు, కూలీల దగ్గర పని చేస్తాడు. వ్యత్యాసం అదే. రసాయనిక వ్యవసాయంలో ఒక ఎకరా మిర్చి పండించడానికి విత్తనం నాటే దగ్గర నుంచి పంట కోసే టైం వరకు దాదాపు 1.5 లక్ష నుంచి 2 లక్షల రూపాయల వరకు ఒక ఎకరం మీద ఖర్చు పెడుతున్నారు. ఇది జగమెరిగిన సత్యం. మన సనెడ్జ్ కంపెనీలో ఉన్నటువంటి 18 రకాల వ్యవసాయానికి సంబంధించిన మెడిసిన్స్ వాడడం వల్ల, భూమికి బలాలు ఇవ్వడం వల్ల మ్యాక్సిమం ఒక 60 నుంచి 70 వేల లోపలే మంచి దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే మీ ప్రధాన సమస్య, మీరు అడగాలనుకున్న ప్రశ్న ఏంటంటే, ఏదైతే కెమికల్తో చేస్తున్న వ్యవసాయానికి ఈ సన్ఎడ్జ్ కంపెనీ మందులు వాడితే, Organic మందులు వాడడం వల్ల దిగుబడి తగ్గుద్ది అని రైతులు అంటున్నారు అనేది మీ ప్రధాన ప్రశ్న. వాస్తవంగా మన సన్ఎడ్జ్ కంపెనీ మందులు వాడడం వల్ల దిగుబడి తగ్గుతుందండి. ఏమాత్రం అజాగ్రత్త చేస్తే ఒక అర కింట అంటే 50 కేజీల నుంచి కింట 100 కేజీల మధ్యలో దిగుబడి తగ్గుద్ది. ఆ దిగుబడి తగ్గడం వల్ల వాళ్ళ ఖర్చు ఎంత తగ్గుతుంది? 50% తగ్గిపోతుంది. అంటే 1,50,000 ఖర్చు పెడితే మన దగ్గర 60,000కి 70,000కి అయిపోతుంది. 50% తగ్గుతుంది. అంటే లాభమా నష్టమా?
లాభం.
ఖచ్చితంగా లాభమే. అయితే ఇది చేసే విధానం ఒకటి ఉందండి. మిర్చి పంటలలో సన్ఎడ్జ్ కంపెనీ ప్రొడక్ట్లు ఏ విధంగా వాడాలో ఆ షెడ్యూల్ ప్రకారంగా వాడితే ఖచ్చితంగా చెప్తున్నానండి, మిర్చి పంటలో దిగుబడులు తగ్గవు. ఇది రైతులందరూ ఖచ్చితంగా జాగ్రత్తగా వినండి. అవసరం అనుకుంటే ఒక షెడ్యూల్ పేపర్ మీద రాసుకోండి, లేదా ఈ వీడియోని సేవ్ చేసి పెట్టుకొని అవసరం వచ్చినప్పుడు ప్రతి సందర్భంలోన వినండి, ఈ షెడ్యూల్ని ఆచరించండి. ఏదైనా మీకు అనుమానం ఉన్నట్లయితే ఈ వీడియో కింద నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. దీంట్లో మొట్టమొదటిగా మనం చేయవలసిన దుక్కి దున్నిన తర్వాత విత్తనం నాటేదానికి 2 రోజుల ముందర డ్రిప్ ఉన్న వాళ్ళు డ్రిప్ పరిచేసుకొని నీళ్లు వదిలిపెట్టే క్రమంలో ఫస్ట్ మన దగ్గర వెజిటబుల్ కిట్ అనేది ఒక కిట్ ఉంది. దీంట్లో 8 రకాల మందులు ఉన్నాయి. ఈ మందులన్నీ కూడా half litre, half KG powder, liquids ఉంటాయి. ఇవన్నీ కూడా ఒక 200 లీటర్ డ్రమ్ము తీసుకొని ఆ 200 లీటర్ డ్రమ్ములో 200 లీటర్ల నీళ్లు నింపి 2 కేజీలు బెల్లం వేసి దాంట్లో ఈ 8 రకాల పదార్థాలు దాంట్లో వేసి 24 గంటలు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పండి. నీళ్లు కింద పడకుండా జాగ్రత్తగా సుడి వచ్చే అంత గట్టిగా తిప్పాలి. ఊరికే తిప్పామంటే సరిపోదండి, సుడి రావాలి. ఆ సుడి అంటే పొటెన్స్పై. ఆ పొటెన్స్పై వస్తే ఈ బ్యాక్టీరియాలన్నీ కూడా నిద్రావస్థలో ఉంటాయి, ఈ ఫంగైలన్నీ నిద్రావస్థలో ఉంటాయి. ఎప్పుడైతే ఈ బెల్లం అనేది వెళ్ళిందో దానికి ఆహారం తగిలినప్పుడు ఆ నిద్రావస్థలో నుంచి బయటికి రావడం వల్ల అవన్నీ మేలుకోవడం వల్ల దాని సంతానోత్పత్తి ఉత్పత్తి అవుతుంది. ఆ ఉత్పత్తి చేసే క్రమంలో మనము భూమిలోకి కనుక వదిలినట్లయితే, ఆ భూమిలో తడి ఉన్నప్పుడు ఇవి వదిలినట్లయితే వాటి సంతానాన్ని వృద్ధి చేసుకోవడం వల్ల ఆ మొక్కలకి కావాల్సిన అన్ని రకాల పోషకాలు, ప్రధాన పోషకాలు, ద్వితీయ పోషకాలు, తృతీయ పోషకాలు, మొత్తం 16 రకాల పోషకాలని ఈ 8 రకాల పదార్థాల ద్వారా ఆ మొక్కలు గ్రహించే విధంగా, మొక్కలు తనకు తానుగా కావాల్సిన ఆహార పదార్థాలను తయారు చేసుకునే విధంగా ఈ 8 రకాల పదార్థాలు తయారు చేస్తాయి. ఇది ఎన్నిసార్లు ఇవ్వాలి అంటే ఈ పంట కాలం 180 రోజులు, అంటే దాదాపు 6 నెలల నుంచి 9 నెలల దాకా ఉంటుంది. కాబట్టి మొదటి ఖాతా తీసే లోపల 3 సార్లు ఈ వెజిటబుల్ కిట్ అనేదాన్ని మీరు డ్రిప్లో కానీ నీళ్ళలో పారించడం కానీ చేయాలి. ఇది ఖచ్చితంగా చేయాలి. దీనివల్ల భూమికి ఎన్రిచ్ అవుతుంది. దీంతో పాటు మొక్క నాటేటప్పుడు జనరల్గా నీళ్లు పోసి నాటుతుంటాం. దాంట్లో ఒక ఎకరానికి ఒక హాఫ్ లీటర్ సన్ మహారాజా అనే ఒక ప్రోడక్ట్ ఉంది. ఇదేంటంటే కర్బన శాతాన్ని మన భూమిలో ఇమ్మీడియట్గా పెంచుతుంది. కర్బన శాతం పెరగడానికి అద్భుతమైన ప్రోడక్ట్ సన్ మహారాజా. ఈ ప్రోడక్ట్ని 200 లీటర్ల నీళ్ళల్లో కలిపి డ్రిప్ ద్వారా వదిలిపెట్టండి, లేదా చెంబులతో పోయండి. ఏదో విధంగా ఆ మొక్క నాటే క్రమంలో ఇది పోసిన తర్వాత మొక్క నాటండి. ఈ మొక్క నాటే ముందర ఏం చేస్తారంటే, మీరు జనరల్గా సీడ్ ట్రీట్మెంట్ చేస్తుంటారు. నర్సరీలోంచి తీసుకొచ్చిన నారుని సీడ్ ట్రీట్మెంట్ చేసే నాటుతారు. ఆ నాటే క్రమంలో ఒక బకెట్లో, ఒక 20 లీటర్ బకెట్లో ఒక 100 గ్రాములు సాయిల్ కేర్ వేసి నీళ్లు పోసి, సాయిల్ కేరు సన్స్టిక్ రెండు వేసి బాగా కలిపితే నీళ్ళలో కరిగిపోతాయి. ఈ నారుని తీసుకెళ్ళి ఆ బకెట్లో ముంచి ఒక 2 నిమిషాల నుంచి తీసి పక్కన పెట్టి అప్పుడు నాటండి. ఇట్లా నాటడం వల్ల ఏమవుతుందంటే ఈ సాయిల్ కేర్లో వ్యామ్ మైకోరైజా అనే ఒక ఫంగై ఉంటుంది. ఈ ఫంగై ఏం చేస్తుందంటే ఈ వేర్లు లూజు లూజుగా ఉన్న వేర్లకి వెళ్ళి కింద అతుక్కుపోతాయి. ఎప్పుడైతే అతుక్కుపోయి భూమిలోకి వెళ్తాయో ఆ భూమిలో తడి ఉండడం వల్ల వీటి సంఖ్యను పెంచుకుంటాయి. ఈ సంఖ్య పెరగడం వల్ల చెట్టు వ్యాధి నిరోధక శక్తిని చాలా ఎక్కువగా తీసుకోవడం వల్ల చెట్టు మంచి బలంగా ఏపుగా పెరుగుతుంది. ఏపుగా పెరగడానికి ఎక్కువ కొమ్మలు వస్తాయి. మనకి మిర్చి పంట ఎక్కువ కాత రావాలి అంటే సైడ్ కొమ్మలు చాలా ఎక్కువగా రావాలి. ఈ సైడ్ కొమ్మలు ఎక్కువగా రావడానికి ప్రధాన భూమిక సన్ మహారాజా, సాయిల్ కేర్ అనే రెండు పదార్థాలు చాలా ఎక్కువగా మొక్కకి కనపడుతుంది. జనరల్గా మనం మొక్క నాటిన తర్వాత 40 రోజులకి పూత వచ్చేస్తుంది. ఎస్, ఇవి వాడిన తర్వాత మీకు పూత మంచి ఉధృతంగా వస్తుంది, చాలా ఎక్కువగా పూత వస్తుంది, కొమ్మలు విపరీతంగా కొమ్మలు వస్తాయి. ఇది వాడిన వాళ్ళు తోటలు చూసి మేము నేర్చుకున్నది. చాలా ఎక్కువగా మీరు ఏ Organic Products వాడినా కూడా ఎంత ఎక్కువగా రాదు. రీజన్ ఏంటంటే ఇవి సహజంగా అడవుల్లో దొరికినటువంటి మైకోరైజాని తీసుకొచ్చి వీళ్ళు డెవలప్ చేసి మనకిస్తున్నారు. ఈ మైకోరైజా ఉందా లేదా, ఎట్లా పనిచేస్తుంది అనేది రైతులే స్వయంగా తన పంటను నాటిన 25 రోజుల నుంచి 35 రోజుల మధ్యలో మీకు ఏదైనా ఒక మొక్క పీకినట్లయితే మొక్క మీద బుడుపులు వస్తాయి. ఆ బుడుపులు ఉన్నాయంటే నత్రజని స్థిరీకరించడం అని అంటాం దాన్ని. ఆ బుడుపులు ఉన్నప్పుడు మైకోరైజా వ్యామ్స్ ఉంటాయి దాంట్లో. వ్యామ్ ఫంగై అనేది దాంట్లో ఉధృతంగా ఉండడం వల్ల మొక్క చాలా బాగా ఉధృతంగా పెరుగుతుంది. మీకు తేడా అనేది స్పష్టంగా తెలిసిపోయింది. ఎప్పుడైతే మొక్క వ్యాధి నిరోధక శక్తిని ఎక్కువగా గ్రహించిందో దాది ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఎటువంటి పురుగులు అనేటివి వాటి మీద దాడి చేయవు. మీరు ఎప్పుడైతే ఇవన్నీ చేయకుండా రసాయనిక పదార్థాలు ఏవైతే ఉన్నాయో, పిండిలు అంటాం మన వాడుక భాషలో, అవి వేస్తే ఆ భూమిలో ఉన్నటువంటి మనకు హాని చేసే, మొక్కలకి హాని చేసే పురుగులు ఏవైతే ఉన్నాయో అవి బయటకు వస్తాయి, మొక్క నాశనం చేయడం మొదలు పెడతాయి. కాబట్టి దయచేసి మిత్రులకి నేను ఒకటే చెప్తున్నా, రైతు మిత్రులకి మీ ద్వారా చెప్తున్నానండి, రైతు మిత్రులకి ఒకటే చెప్తున్నాను, దయచేసి రసాయనాలు వాడడం మానేయండి. మన దగ్గర ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటివి 4 ప్రోడక్ట్లు. ఒకటి వెజిటబుల్ కిట్ వాడడం, 2 సన్ మహారాజా వాడడం, 3 సాయిల్ కేర్ వాడడం, 4 సన్ స్టిక్ వాడడం. ఈ 4 పదార్థాలు వాడేటప్పటికి 40 రోజులు 45 రోజులు పంట వస్తుంది. ఇక్కడి నుంచి ఖచ్చితంగా 20 రోజులకు ఒక్కసారి స్ప్రే చేయాలి. ఎందుకంటే ఈ ఆకు బాగా పచ్చగా ఉంటుంది, పురుగుల్ని బాగా ఆకర్షిస్తుంది. మిర్చి మనం కారం అని అనుకుంటాం కానీ పురుగులకి చాలా తీయదనాన్ని ఉంటుంది, చాలా తీయగా ఉంటుంది. కాబట్టి దాడి ఎక్కువగా చేస్తాయి పురుగులు. లద్దె పురుగులు ఇప్పుడు దాడి చేసే టైం. దీనికి మనం ఏం చేయాలంటే Sun Boost, Sun Green, Sun Stick ఈ మూడు కలిపి ఒక ఎకరానికి హాఫ్ లీటరు, హాఫ్ లీటరు, ఇది 125 ml మూడు మిక్సింగ్ చేసి ఒకసారి, రెండోసారి మళ్ళీ 20 రోజులకి వేప నూనె కలిపి ఒకసారి, తర్వాత మూడోసారి స్ప్రే చేసేటప్పుడు Sun Boost, Sun Magic, Sun Stick ఈ మూడు కలిపి ప్రతి 20 రోజులకు ఒకసారి స్ప్రే చేయాల్సిందేనండి. స్ప్రే చేయడం ఆపేశారంటే షెడ్యూల్ అంటే ఇదే, ఖచ్చితంగా 20 రోజులకు స్ప్రే చేయాలి. 22వ రోజు స్ప్రే చేసినా కూడా పంట డ్యామేజ్ అవుద్ది, దానికి మనకు సంబంధం ఉండదు. షెడ్యూల్ అంటే ఖచ్చితంగా షెడ్యూల్ ప్రకారం చేయాల్సిందే. పొద్దున్నే 8 గంటలకు టాబ్లెట్ వేసుకోవాలి, రాత్రి 8 గంటలకు టాబ్లెట్లు వేసుకోవాలి. వేసుకోకపోతే అంటే రోగం పెద్దదవుద్ది. 20 రోజులకు ఒకసారి ఈ మందులు స్ప్రే చేయాల్సిందే. ఎందుకు 20 రోజుల టైం అంటే మనం వాడే మందులు 20 రోజులే పనిచేస్తాయి. 20 రోజుల లోపల మళ్ళీ ఒకసారి మనం స్ప్రే చేస్తే దాని కాలం మళ్ళీ 20 రోజులు పొడిగించబడుతుంది. నీమ్ ఆయిల్ అనేది ఖచ్చితంగా రెండో స్ప్రేలో కంపల్సరీ కలుపుతూనే ఉండాలి. ఈ క్రమంలో ఎక్కడా పురుగు రాదు. ఒకవేళ వస్తే లద్దె పురుగు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ లద్దె పురుగు వచ్చినప్పుడు మన దగ్గర సూపర్ స్ట్రైకర్ అని ఒక మందు ఉంది. సూపర్ స్ట్రైకరుతో పాటు నీమ్ ఆయిల్ కూడా కలిపితేనే అది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అవి రెండు కలిపి స్ప్రే చేస్తే పురుగు సమూలంగా నాశనం అవుతుంది, మళ్ళీ రాదు. ఈ షెడ్యూల్ ప్రకారం చేస్తే పురుగు రాదు. తరువాత కాత మొదలైపోద్ది, కాయలు వస్తాయి. కాయల్లో ప్రధాన సమస్య కాయలు వంకరలు తిరగడం, ఆకులు ముడతలు రావడం ప్రధాన సమస్య. మన మందులు మన షెడ్యూల్ ప్రకారం వాడిన వాళ్ళకి 10 మంది చేస్తే 9 మందికి ఈ సమస్యలు రావు. ఎవరికో ఒకరికి వస్తుంది. ఆ రావడానికి ప్రధాన కారణం ఆ రైతు మాత్రమే. ఎందుకంటే వాటర్ మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. వాటర్ మేనేజ్మెంట్ కరెక్ట్గా ఇవ్వకపోతే పచ్చదోమ, తెల్లదోమ ఉధృతి ఎక్కువ అవడం వల్ల, రసం పీల్చే పురుగులు పీల్చడం వల్ల ఈ ఆకు ముడతలు అనేటివి వస్తాయి. కాబట్టి వాటర్ మేనేజ్మెంట్ కరెక్ట్గా చేస్తే ఈ రసం పీల్చే పురుగులు కూడా రావు. వస్తే మన దగ్గర సన్ షీల్డ్, వేప నూనె రెండు కలిపి స్ప్రే చేస్తే పూర్తిగా నివారించబడుతుంది. ఇక్కడే ఈ ఆకుముడత తెగులు కోసమే లక్షల రూపాయల మందులు స్ప్రే చేస్తారు. కానీ మనకు ఒకే ఒక్క స్ప్రే తోటి సన్ షీల్డ్ వాడితే హ్యాపీగా తగ్గిపోతుంది. కాపు వచ్చే టైంలో ఖచ్చితంగా మనం సాయిల్ కేరు, కొబ్బరి నూనె ఇసుకలో కలిపి భూమికి ఇవ్వాలి. ఇది మనం 3 సార్లు ఇవ్వాలనుకున్నాం. కాపు మొదటి కాపు వచ్చేటప్పటికి వెజిటబుల్ కిట్, మధ్యలో ప్రతి నెల ఇస్తూనే ఉండాలి. అది షెడ్యూల్ యాజ్ it ఈస్కి వెళ్ళిపోవాలి. కాపు వచ్చిన తర్వాత ఇది కొబ్బరి నూనె అప్పటి నుంచి ప్రతి నెల ఇవ్వాలి. ఈ విధంగా షెడ్యూల్ ఇచ్చుకుంటూ ఉంటే పంట హ్యాపీగా నెలకు ఒకసారి ఇచ్చేయడం.
ఇది ఎన్ని రోజులకి ఇవ్వాలి సార్?
ఇది నెలకు ప్రతి నెల ఇవ్వడమే.
30 days.
కాపు వచ్చి కాయలు పండే దశలో మాత్రం Sun Boost, Sun Green, neem oil 10 డేస్కి ఒకసారి స్ప్రే చేయాలి. ఎందుకంటే ఉధృతి ఎక్కువగా ఉంటుంది. అక్కడ షెడ్యూల్ తగ్గిస్తాం, 20 రోజుల నుంచి 10 రోజులు తగ్గిస్తాం. అవసరాన్ని బట్టి అక్కడ ఇంకేమైనా కలపాలనేది అప్పుడు సందర్భాన్ని బట్టి వాళ్ళకున్న సమస్యలను బట్టి అప్పుడు మనం సూచిద్దాం. మొదటి దశలో అయితే ఈ షెడ్యూల్ ఇవ్వండి, మనకు మొదటి ఖాతా వరకు ఇబ్బంది లేకుండా మంచి పంట తీసుకోవడానికి అవకాశం ఉంది. ఇందులో మీకు ఎప్పుడైనా ఏ అనుమానం వచ్చినా ఈ కింద నెంబర్లో ఉంటాయి, నెంబర్కు సంప్రదించండి. ఎప్పుడైనా సరే మీకు అందుబాటులో ఉంటాను. మీ ద్వారా వేసిన రైతులకి ఇదే ఈ సిస్టమ్ని ఫాలో అవ్వమని చెప్పండి. మంచి దిగుబడులు వస్తాయి, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆరోగ్యకరమైన కారాన్ని జనాలకు అందివ్వడానికి అవకాశం ఉంటుంది. మంచి పంట దిగుబడి వస్తుంది.
Thank you sir, thank you. చాలా బాగా చెప్పారు ఇన్ఫర్మేషన్.